నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Parvathi. Welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే గోరుచిక్కుడుకాయ కర్రీని కర్రీలాగా నేను మీకు చేసి చూపించబోతున్నాను. మనము ఫ్రై ఇలా ఉడకబెట్టి తాలింపు ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాము. కానీ నేను చేసిన పద్ధతిలో ఒక్కసారి మీరు గోరుచిక్కుడుకాయ కూరని ట్రై చేయండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే మీకు చపాతీలోకి తిన్నా లేదా రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. కూర చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ గోరుచిక్కుడుకాయని ఒక పావు కేజీ గోరుచిక్కుడుకాయని మనం ఆ వైపు ఈ వైపు పీల్ చేసేసి ఒక అంగుళం సైజ్ అంత ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకోవాలి. తరువాత స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టేసుకొని కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత 4 పచ్చిమిర్చిని కూడా తుంచి వేసేసుకోండి. తరువాత మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా తరిగేసేసి ఆ ముక్కలు కూడా ఇందులో వేసేసి కొంచెంసేపు వేగనివ్వండి. ఇది వేగుతున్న టైంలోనే కొంచెం మనకు సాల్ట్ కనుక యాడ్ చేసామంటే నీరు త్వరగా వదిలి మనకు ఉల్లిపాయ అనేది చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం పసుపును యాడ్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి స్మెల్ పోయిందాకా కొంచెంసేపు బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెంసేపు వేగనిద్దాము. ఇవన్నీ కొంచెం వేగితే పచ్చి స్మెల్ అంతా పోయి మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. తర్వాత మీడియం సైజు టమాటాలని బాగా పండిన టమాటాలని మూడైతే ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఆయిల్లో కొంచెం మగ్గి మనకి మెత్తబడేంత వరకు కొంచెంసేపు వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, మనకి టమాటాలు అనేవి బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కడిగి వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి ఈ ఆయిల్లో కొంచెంసేపు వేగనిద్దాము. ఇలా కొంచెంసేపు వేగిన తర్వాత ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేయాలి. ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోండి. దీనికోసం ఒక మసాలాను అయితే ప్రిపేర్ చేద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసేసుకోండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ఎండు కొబ్బరిని వేసుకోండి. ఎండు కొబ్బరిని కొంచెంసేపు ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి కొంచెం ఫ్రై అయితే స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. ఆ ఫ్లేవర్ ఈ కర్రీకి చాలా బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు కూడా యాడ్ చేసేసుకొని అవి కొంచెం చిటపళ్ళాడేంత వరకు వేగనివ్వండి. తరువాత 1 టీ స్పూన్ దాకా ధనియాలు అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఇవి కూడా కొంచెంసేపు వేగనిద్దాము. తర్వాత కొంచెం కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కసూరి మేతి వేసుకొని ఫ్రై చేసుకొని మన ఈ మసాలాను ప్రిపేర్ చేసుకోవటం వల్ల చాలా రుచిగా అనిపిస్తుంది కర్రీ అనేది. ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు ఇందులో కర్రీలో యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేద్దాము. వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఒక్క విజిల్ వచ్చేంత వరకు పెట్టండి. ఎక్కువ విజిల్ వస్తే మనకి కర్రీ అనేది పీస్ పీస్గా అనిపిస్తుంది. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత చూడండి, కర్రీ అనేది చాలా మంచిగా కుక్ అయిపోయి మనకి ఆయిల్ అనేది సపరేట్ అయింది. ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటే మనకి చిక్కుడుకాయ కూర అనేది కుక్కర్లో చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనకైతే చిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా చేసుకున్న చిక్కుడుకాయ కర్రీ అయితే మీకు రోటీసు, చపాతీలు, పుల్కా ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.